హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. ఇది నిన్న తీసిన వీడియో. మా అమ్మాయి అప్పటికప్పుడు నాకు తొక్కుడు లడ్డూలు చేస్తావా చేయవా అని చాలా రచ్చ చేసిందండి. కానీ పూర్తి వీడియో తీయడం వీలు పడలేదు. ఫోన్ అట్టు కూర్చుంది నిన్న ఇంటి దగ్గర ఉండి. వీడియో తీయమంటే తీయదు, కానీ కావాలన్నా అర్జెంటుగా వండేయాలి. తను తినే స్వీట్లలో రెండే అండి, కలాకండ్ ఒకటి, తొక్కుడు లడ్డు ఒకటి. అసలు చిన్నప్పుడు అయితే ఉత్తి పెరుగన్నం తప్ప ఏమీ తినేది కదా బాబోయ్, ఈ పిల్ల ఎప్పటికి అలవాటు పడుతుందా అనుకునేదాన్ని. తీరా దేవుడి దయవల్ల అలవాటు పడిందంటే ఇప్పుడు రోజు చికెన్ కావాలంటది. చికెను బిర్యానీ తప్ప వేరే కూరగాయలు ఏమీ తినదు. పోనీ అవి ఏదో అడ్జస్ట్ చేస్తున్నానంటే ఇలాంటివి కావాలి అన్నప్పుడు తక్షణం వండేయాలి, లేదంటే నేను వండేసుకుంటాను అంటది. ఆ ఫోన్లో చూసి వండేస్తానని మొత్తం గిన్నెలన్నీ పాడు చేసి మొత్తం అంతా పాడు చేసేస్తుంది. అందుకని తప్పక నేనే వండవలసి వస్తుంది. ప్లీజ్ అండి, మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను.